Nizamabad జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం శివారులోని అమృత గార్డెన్లో Nizamabad rural M L A doctor Bhupathi Reddy నియోజకవర్గంలో ఏడు మండలాల్లో కొత్తగా గెలిచిన సర్పంచ్, వార్డు మెంబర్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువైనాయని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికలలో మెజార్టీ స్థానాలు సాధించామని గుర్తు చేశారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఏడు మండలాల్లో నూట యాభై మూడు గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు జరిగాయని, మెజారిటీగా డెబ్బై ఐదు శాతంతో నూట ఇరవై గ్రామాలలో సర్పంచులు, వార్డు మెంబర్లు విజేతలుగా నిలిచారన్నారు. ప్రజలలో బలంగా లేని బీఆర్ఎస్ పార్టీకి ఇరవై సీట్ల వరకు వచ్చాయని, బీజేపీ పార్టీకి ఐదు సీట్లు వచ్చాయని అన్నారు. మిగతా ముప్పై మూడు గ్రామాలలో మెజారిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటా పోటీగా రెబల్గా నిలబడి ఓటమి చెందారన్నారు. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలు అంతర్గతంగా ఒకటేనని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎదురుగా నిలబడ్డారని, కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే దమ్ము రెండు పార్టీలకు లేదని ఈ సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికల ద్వారా స్పష్టమైందన్నారు. రాబోయే స్థానిక ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుందన్నారు. ప్రజల వద్దకు నేరుగా పాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచే ప్రజలు ఆశీర్వదిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో Nizamabad market committee chairman Muppa Gangareddy, I D C M S chairman Tarachand Naik, P C C delegate Shekar Goud, జిల్లా సీనియర్ నాయకులు అమృత్పూర్ గంగాధర్, మాజీ Darpalli M P P Immadi Gopi, Nizamabad rural block Congress అధ్యక్షుడు శ్రీనివాస్ పొలసాని, మునిపెల్లి సాయిరెడ్డి, మాజీ డిచ్పల్లి ఎంపీపీ కంచెట్టి గంగాధర్, డీసీసీ కార్యదర్శి ధర్మగౌడ్, గుడి నరేందర్ రెడ్డి, ఏడు మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు, నూతనంగా గెలిచిన సర్పంచులు, వార్డు మెంబర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు గ్రామ పంచాయతీలు యునానిమస్గా అయినాయి. ఆ ముప్పై రెండులో ముప్పై రెండు కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకో ఉంది. దాంట్లో ఒక పది గ్రామాలు ఉన్నాయి, తర్వాత ఒక ఇరవై తాండాలు ఉన్నాయి. అవి కాకుండా ఎన్నికలు నిర్వహించినటువంటి నూట దగ్గర దగ్గర నూట నలభై గ్రామ పంచాయతీల్లో మరి ముప్పై కాకుండా ఒక నూట పది గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ విజయ కేతనం ఎగురవేసింది. అంటే దగ్గర దగ్గర వన్ ఫార్టీ నూట డెబ్బైలో నూట నలభై గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నది. కొన్ని కొన్ని అయితే ఇప్పుడు పడకల్ లాంటి గ్రామాలు కానీ, ధర్పల్లి, గన్నారం.